Armoor పట్టణంలోని ప్రజ్ఞ కాన్సెప్ట్ పాఠశాలలో కరెస్పాండెంట్ ప్రజ్ఞ వంశీరోమ ఆధ్వర్యంలో బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. చిన్నారులు వేసిన అమ్మవారి పోతరాజు వేషాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. బోనాల ఊరేగింపుగా వెళ్లి అమ్మవారిని దర్శించుకున్నారు. విద్యార్థులు నృత్యాలతో అలరించారు. ఆషాఢ మాసంలో ఆరంభంలో వచ్చే కలరా, అతిసారం వంటి వ్యాధుల నుండి ప్రజలను కాపాడాలని అమ్మవారికి బోనాలు సమర్పించే ఇలాంటి పండుగలు పాఠశాలలో విద్యార్థులకు మన సాంస్కృతిక సంప్రదాయాన్ని తెలియజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారు పిలవనంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ.
రావు తల్లి రావు తల్లి ముత్యాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ.
తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల పంపే గోలుకొండ ఎల్లమ్మ. ఉత్తరము రాజులో రేణుకెళ్ళమ్మ, ముక్కు పుడకలే పంపే మా ఊరాల ఎల్లమ్మ. పన్వటే రాజులో రేణుకెళ్ళమ్మ, పట్టు చీరలే తెచ్చ మా తల్లి రావమ్మ.
ఆహా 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 ఆహా. రావు తల్లి రావు తల్లి పోలేరమ్మ, రావు తల్లి రావు తల్లి ఇక రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ.
ఆ దంచడము రాజులో రేణుకెళ్ళమ్మ, దండ కడియాలు పంపిరే కట్టమైసమ్మ. నిమ్మాల దండలే గండి మైసమ్మ, నీకు నిలిసేటి జడలే దండి పోషమ్మ. మాన్రోను సీరలంట మాంకాలమ్మో, నీకు మడవల దాకా గోసులంట రేణుకెళ్ళమ్మ. అయ్యా బాకురిల్లలాట రేణుకెళ్ళమ్మ, నీది ఎండిది జౌడికే తల్లి మాయమ్మ. ఎండిది జౌడికే తల్లి మాయమ్మో, ఎల్ల లోకాలేలే బల్కంపేట ఎల్లమ్మ.
రావు తల్లి రావు తల్లి మాయమ్మ, రావు తల్లి రావే తల్లి.
సయ్యదేల సయ్యదేలో రేణుకెళ్ళమ్మో, నీకు అయ్యయ్యే గోలాలు రేణుకెల్లమ్మ.
సయ్యిరేలు సయ్యిరేలు రేణుకెల్లమ్మో, నీకు వయ్యయ్యే గోలాలు రేణుకెల్లమ్మ.
ఆ ఉద్రెప్పు గుండెక్కి రేణుకెల్లమ్మో, నువ్వు ఓలింగులాడినావు రేణుకెల్లమ్మ. పౌడెప్పు గుండెక్కి పగడాలమ్మో, నువ్వు పైసలక మాడినావు బంగారమ్మ. తెల్ల చీర కట్టినావు మారమ్మో, నువ్వు మల్లెలోడి పోసినావు మాయమ్మ.
అబ్బ రావు తల్లి రావు తల్లి నూకాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. చర్ర రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ.
తూర్పు రాజులో రేణుకెల్లమ్మో, టుంగుటియాల పంపె గోలుకొండ ఎల్లమ్మ. గవ్వలాట రేణుకెల్లమ్మో, నీ గెలిపిన జడలంట రేణుకెల్లమ్మ.
వరుసూడు గవ్వలంట సుంకాలమ్మ, నీ వల్లిన గడలంట గండి మైసమ్మ.
రేణుకెల్లమ్మో.